ప్రతిభావంతులైన క్రీడాకారులను వెలికితీసేందుకు ఈనాడు ETV ఈతరం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఆటల పోటీలు హోరాహోరీగా సాగుతున్నాయి. నెల్లూరు ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో నిర్వహించిన క్రికెట్ పోటీల్లో సీనియర్ విభాగంలో నారాయణ ఇంజనీరింగ్ కళాశాల జట్టు జవహర్ భారతి డిగ్రీ పీజీ కళాశాలపై విజయం సాధించింది. జూనియర్ విభాగంలో ఇతాక ఇంటర్నేషనల్ స్కూల్ జట్టు ప్రభుత్వ ఇంజనీరింగ్ కళాశాల జట్టుపై గెలుపొందింది. విజేతలకు నెల్లూరు మున్సిపల్ కమిషనర్ సూర్యతేజ బహుమతులు అందజేశారు. క్రీడాభివృద్ధికి ఈనాడు యాజమాన్యం చేస్తున్న కృషిని అభినందించారు. కడప మున్సిపల్ మైదానంలో కబడ్డీ, వాలీబాల్, ఖోఖో సహా వివిధ పోటీలు నిర్వహించగా క్రీడాకారులు ఉత్సాహంగా పాల్గొన్నారు. విశాఖలో వేర్వేరు క్రీడా మైదానాల్లో నిర్వహించిన పోటీల్లో విజేతలకు నిర్వాహకులు బహుమతులు అందజేశారు.
ఇక్కడ వివిధ ఆటల పోటీలు ఈనాడు కండక్ట్ చేయడం జరుగుతుంది. పది సంవత్సరాలకు పైగా కూడా వీళ్ళు నిరంతరంగా ఈ స్పోర్ట్స్ని కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈరోజు నెల్లూరు పట్టణంలో ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో క్రికెట్ మ్యాచెస్ నిర్వహించిన తర్వాత విన్నర్స్కి ప్రైజెస్ డిస్ట్రిబ్యూషన్ కూడా చేయడం జరిగింది. ఇలానే క్రీడా స్ఫూర్తిని నింపడానికి ప్రతి సంవత్సరం కూడా ఈ ఆటల పోటీల్ని నిర్వహించాలని కోరుతున్నాను.